Hello all, welcome to our channel Vidya Vedika. ఈరోజు మనం సెవెంత్ క్లాస్లో ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ పొడుపు కథలు చూద్దాం. వీటన్నింటినీ ప్రతి టెట్లో కూడా ఒక పొడుపు కథ ఇవ్వడం జరిగింది. సో ఇవి నేర్చుకుంటే మీకు ఒక వన్ మార్క్ వస్తుందన్నమాట. పున్నమికి పూత, అమావాస్యకి ఆరగింపు, తేనెపట్టు. ఊరంతటికీ ఒకే దుప్పటి, ఆకాశం. కోడి కాని కోడి, పకోడి. కాయ కాని కాయలు, తలకాయ, ఎండ్రకాయ. జీవికి పుట్టింది కాని చలనం లేదు, గుడ్డు. నిద్రలో కూడా కన్నులు మూయనిది, చేప. వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం, చెవులు కన్నులు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు, చెట్టు. ఇంట్లో కలి ఒంట్లో కలి, వాకలి ఆకలి. నల్లటి పొదవల్ల పుట్టింది, పరరాజు కళ్ళలో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గోరింక పట్నాన సచ్చింది, పేను. నెక్స్ట్, ఏడుగురు అన్నదమ్ములం మేము విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు, ఇంద్రధనస్సు. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా, నేరేడు పండు. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఊరకనే నిండింది, కొబ్బరికాయ. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు, అద్దం. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే, తాంబూలం. నెక్స్ట్, గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయేవారికి వడ్డించు బొమ్మ, తేలు. శిలవృక్షం తల తలబుట్టిన చెలువలు మువ్వురును గూడి చిడుముడి పడుచున్ దళవాకిటి రమియింతురు సలిలతముగా దీని నిరుగు సరసులు గలరే, సున్నం వక్క ఆకు. తెల్లటి భూమిలో నల్లటి విత్తనాలు చేతితో చల్లుతారు, నోటితో వేరుతారు, కాగితం అక్షరాలు. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచిన చప్పుడు కావు, కళ్ళు అంటే కంటి రెప్పలన్నమాట. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది, మజ్జిగ కవ్వం. ముక్కున పైనము నడుచును, పక్కన నోరుండు, గాలిపారణ చేయున్, గ్రక్కున వేసిన కూయున్, మక్కువతో దేని తెలియ మనుజులు గలరే, బొంగరం ఆన్సర్. కాళ్ళు కాళ్ళు రెండు గలవు గాని మనిషిగాడు, నోరు గలిగి ఎదుటివారి నరుచు, గాలిమేసి లెస్సగా నరు మోయును, దీని భావమేమి తిరుమలేశ. దీనికి ఆన్సర్ వచ్చేసి సైకిల్. సో ఇందులో ఉన్న పొడుపు కథల నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.